ఇరాన్, ఇజ్రాయెల్ దేశాలలో పరిస్థితి మారింది. ఇరు దేశాలు యుద్ధ సామాగ్రిని సిద్ధం చేసుకుంటున్నాయి. అత్యున్నత ఆయుధాలకు పదును పెట్టాయి. ఇరాన్ అయితే అణ్వాయుధాలను సిద్ధం చేసుకుంటుంది. ఇజ్రాయెల్ తన అత్యాధునిక F-35 war ఫ్లైట్ను సిద్ధం చేసుకుంటుంది. అంతేకాదు, ఇరాన్ మిత్ర దేశాల్లో ఎవరైతే ఇజ్రాయేలీ పౌరులు ఉన్నారో తమ సొంత ప్రాంతాలకు తరలి వెళ్లాలని ఇజ్రాయెల్ అనౌన్స్ చేసింది. అంతేకాదు, ఇరాన్ అణు ఆయుధాలపై విరుచుకుపడే F-35 war flight, ఈ ఒక్క F-35 war flight చాలు ఇరానును తుడిచిపెడతానికి సరిపోతుందని ఇజ్రాయెల్ రక్షణ శాఖ చెబుతోంది. మేము ముందస్తు యుద్ధం చేసి ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నామని ఇజ్రాయెల్ దేశం అంటుంది. jerusalem పోస్టు ఈ విషయాన్ని తెలిపింది. ఇజ్రాయెలు యుద్ధ విమానాలు ఆకాశంలో ఫైటింగ్ చేస్తున్నప్పుడు ఆయిల్ ఫిల్లింగ్ అవసరం లేని విమానాలను సిద్ధం చేస్తున్నట్లు, ఇరాన్లోని లక్ష్యాలను ఛేదించే అవి బ్యాక్ రాగలవని, అలా ఆ యుద్ధ విమానాలను మార్పు చేసినట్లు ఇజ్రాయెల్ తెలిపింది. దీంతో పాటు రఫెల్ అడ్వాన్స్డ్ సిస్టంతో టన్ను బరువు గల బాంబులను అడ్వాన్స్ సిస్టంతో రెడీ చేశామని ఇజ్రాయెల్ చెప్తోంది. యుద్ధ విమానాలపై బాంబులు పడిన చెక్కు చెదరని యుద్ధ విమానాలను మోడిఫై చేసినట్లు, ఇరాన్ రాడార్లను ఎలా ఎదుర్కోవాలో వర్కౌట్ చేశామని ఇజ్రాయెల్ పోస్టు తెలిపింది. పరిస్థితి కొంచెం సీరియస్గానే కనపడుతుంది. ఇజ్రాయెల్ దేనికైనా సై అంటుంది. గతంలో కూడా 1981 జూన్ 7న అణు ఆయుధాల తయారీపై ఆపరేషన్ ఒపేరాతో ధ్వంసం చేసింది. క్షణాల్లోనే ఆనాడు ఈ ఆపరేషన్ను ఇజ్రాయెల్ పూర్తి చేసింది. ఆ తరహాలోనే ఇప్పుడు ఇరాన్ అణు వ్యవస్థపై విరుచుకుపడటానికి ఇజ్రాయెల్ రంగం సిద్ధం చేసుకుంటుంది. అయితే ఇరాను తన ఆయుధాలను సిరియాలో దాచింది. వాటిని కూడా ఇజ్రాయెల్ ధ్వంసం చేసి అక్కడ హిజ్బుల్లా ఉగ్రవాదులను కూడా ఇజ్రాయెల్ మట్టి కరిపించింది. ఇప్పుడు కయ్యానికి కాలు దువ్వుతూ అత్యాధునిక ఆయుధాలకు పదును పెట్టి సిద్ధమయ్యారు. ఉన్నట్టుండి ఈ స్థాయికి రావడానికి కారణం ఇరాన్ను అణ్వాయుధాలను బలోపేతం చేయటంలో వేగం పెంచటమే దీనికి కారణం. ఇప్పుడు రాజుకోబోతున్న ఈ ఇజ్రాయెల్, ఇరాన్ దేశాలు మామూలు దేశాలు కాదు. ఇరాన్ అంటే bible నందు మాది పారసీక దేశం. మెనే మెనే టెకిల్ ఒఫార్సిన్ అనే దేవుని హస్తం వచ్చి రాసిందే అదే ఈ దేశం. ఇది మామూలు దేశం కాదు. ఇజ్రాయేలుకు దేవుని బిడ్డలకు బద్ద విరుద్ధ దేశం ఇది. ఒకప్పుడు దేవుడు ఈ రాజ్యాన్ని లెక్కడిగాడు, లెక్క తూచాడు కూడా. ఇప్పుడు ఈ రెండు దేశాలకు యుద్ధం వచ్చిందంటే ప్రపంచమే వణిగిపోయిద్ది. వేరే దేశాల మధ్య యుద్ధం జరిగితే సెన్సెక్స్ పడిపోయింది, అర్ధరాత్రి పెట్రోల్ ధర పెరిగింది అనే యుద్ధం కాదు ఇది.
ఈ యుద్ధం గాని ముట్టుకొని తారాస్థాయికి వెళ్ళిందంటే మాత్రం లేఖనాల నెరవేర్పుల పరంపర కొనసాగిద్ది. నెంబర్ 1, ప్రపంచ యుద్ధం ముట్టుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నెంబర్ 2, 68 ఇస్లాం దేశాలు విరుచుకుపడొచ్చు. నెంబర్ 3, అమెరికా దగ్గర నుంచి ఇంకా అనేక దేశాలకు ఆయిల్ ఆగిపోయిద్ది. ఆయిల్ ఆగిపోయిందంటే ప్రపంచం స్తంభించినట్లే. నెంబర్ 3, ఇంటర్నెట్ వ్యవస్థ ఆగిపోయిద్ది. నెంబర్ 4, ఈ యుద్ధం ఒకవేళ ముట్టుకొని భారీ యుద్ధం అయితే మాత్రం ఈ టైంలోనే ఇజ్రాయెల్ థర్డ్ jerusalem temple కట్టొచ్చు. నెంబర్ 5, క్రీస్తు విరోధి బయలుపడొచ్చు. నెంబర్ 6, క్రీస్తు విరోధి నూతన మందిరంలో కూర్చునే అవకాశం కూడా ఉండొచ్చు. కాబట్టి ఈ యుద్ధం బిబ్లికల్గా మారి లేఖనాల నెరవేర్పులు జరిగించే దిశగా కూడా పయనించొచ్చు, చెప్పలేం. కానీ స్పాట్ మాత్రం ఇజ్రాయేలే. ఇజ్రాయెల్ ఏమీ తక్కువ దేశం కాదు. 68 ఇస్లాం దేశాలకు ఈ విషయం తెలుసు. ఆ రుచిని 1967 వారులో వాళ్ళు రుచి చూశారు. ఇప్పటికే ఇజ్రాయేలు దెబ్బ ఎలాంటిదో ఇస్లాం దేశాలు చూస్తూనే ఉన్నాయి. ఎదురు చూద్దాం, పరిణామాలు ఎలా వస్తాయో చూద్దాం. మీకు అప్డేట్గా తెలియచేస్తాను. దేవుని రెండవ రాకడ ఎప్పుడైనా రావచ్చు కాబట్టి బుద్ధిగల కన్యకల వలె మనమందరం కూడా ఎదురు చూద్దాం.